State and administrative reforms of Salar Jung. Hyderabad రాజ్యంలో ఉన్నటువంటి పరిపాలన అనేది ఎలా ఉంది, ఆ పరిపాలన కోసం సాలార్జంగ్ ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చిండనే చాప్టర్ దగ్గర ఉన్నాం. కొంతమంది ఏమంటారంటే, సార్ మీరు ఇంగ్లీష్ పీపీటీ చూపించారంటే తెలుగు పెడితే బాగుంటుంది అని అంటారు. నాకే రాదు తెలుగు, అసలు ఇంగ్లీష్ ఫస్ట్ నేను రాను, నేను ఇంగ్లీష్ పెట్టి చూపిస్తున్నంటే మీరు ఎంత నేర్చుకోవాలో చూడండి. అవసరం లేకపోతే అన్నెసెసరీ నేను ఏది చేయను. డెఫినెట్లీ ఇంగ్లీష్లోనే చూడాలి. సిలబస్ కనీసం సిలబస్ ఇంగ్లీష్లో చూడకపోతే ఇబ్బంది అవుతుంది. కాకరకాయ చేదే ఉంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది. సో డెఫినెట్లీ మీరు ఆలోచన చేయండి. Administration in Hyderabad princely state and administrative reforms of Salar Jung అంటున్నాం. సో మరి ఎలా ఉంది వాస్తవానికి సాలార్జంగ్ సంస్కరణలు అనగానే చాలా క్లాసుల్లో ఫ్యాకల్టీస్ ఏం చెప్తారంటే 5 సుబాలు చేసిర్రు, 17 జిల్లాలు చేసిర్రు, సాలార్జంగ్ వచ్చిండు, జిలేబంది విధానాన్ని తీసుకొచ్చిండని చెప్తారు. మరి నిజంగా అప్పటిదాకా లేదా 5 సుబాలు? ఎప్పుడో మనం హైదరాబాదు స్టార్ట్ అయినప్పుడే, సంస్థానం స్టార్ట్ అయినప్పటి నుంచే సుబాలు ఉన్నాయని చదివినాం కదా. సో ఆ డిఫరెన్స్ అనేది అవసరం. హైదరాబాదు రాజ్యంలో 5 సుబాలు స్టార్టింగ్ నుంచి ఉన్నాయి. 5 కాదు 6 సుబాలు మన భౌగోళిక స్వరూపం దగ్గర చూసినాం. కాందే సుబా అనేది ముందుగానే ఇచ్చేసారు. మరి ఉన్నాక మళ్ళీ సాలార్జంగ్ వచ్చి చేసేది ఏముంది? సో అంటే సాలార్జంగ్ వచ్చే నాటికి స్పెసిఫిక్గా ఆలోచన చేస్తే ఆ రోజు ఏముంది పరిస్థితి, ఆ రోజు రాజ్యం పరిస్థితి ఏంటి అంటే 1829 నుంచి 1857 మధ్య కాలంలో ఇక్కడ నాసిరుద్దీన్ దౌలా అనేట ఆయన ఉన్నాడు. నాసిరుద్దీన్ దౌలా తర్వాత అదే 57లో అఫ్జలుద్దౌలా వచ్చిండు. అంటే సిపాయిల తిరుగుబాటు జరిగే నాటికి అఫ్జలుద్దౌలా ఉన్నాడు రాజ్యం పైన. మరి ఈ టైంలో హైదరాబాదు సంస్థానం యొక్క పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అధ్వానంగా దిగజారింది. రాయచూర్, ఉస్మానాబాదు బేరర్ సుబాలు, అంటే అప్పటికి 5 సుబాలు ఉన్నాయని చెప్పినాం కదా. సో బేరర్ సుబాలు ఉన్నటువంటి రాయచూర్, ఉస్మానాబాద్ లాంటి బాగా రెవెన్యూ వచ్చే జిల్లాలని బ్రిటిష్ వారికి ఇచ్చేసారు. సో మరి ఇలా అంటే ఏం జరుగుతుంది అప్పటికి హైదరాబాదు అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది మరి 57 నాటికి? మరి మనోడు ఎప్పుడు వచ్చిండు? 53లో వచ్చిండు. ఎవరు? సాలార్జంగ్. సో మనకు కాంపిటేటివ్ ఓరియంటేషన్లో సిలబస్ టు సిలబస్ అంశాలను పరిశీలిస్తున్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్లో ఎలా ఉంది, ఆయన వచ్చినాక ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చిండు, ఓకేనా? దీన్ని చూసేటప్పుడు మనం ఏదైతే సాలార్జంగ్ రీఫార్మ్స్ అంటామో ఆటోమేటిక్గా administration in Hyderabad princely state అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఒక్కసారి చూడండి సార్, ఇప్పుడు సాలార్జంగ్ రీఫార్మ్స్ అనేది చూస్తున్నాం. చూసినప్పుడు అసలు సాలార్జంగ్ ఎవరు? నెంబర్ 1. నెంబర్ 2, సాలార్జంగ్ రీఫార్మ్స్ చేయడానికి ఏదో ఒక కారణం ఉండి ఉండాలి కదా. మరి ఆ కారణం ఏంటి అంటే అప్పటికున్నటువంటి హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్లో పరిపాలన ఎలా ఉంది, అదే కదా మనకి ఇచ్చింది సిలబస్. అంటే నెంబర్ 2, సాలార్జంగ్ సంస్కరణ చేయడానికి కారణం ఎందుకు తలెత్తిందో తెలిస్తే అసలు సాలార్జంగ్ ఎందుకు అంత రీఫార్మ్స్ తీసుకొచ్చిండు, అంత ఇంపాక్టెడ్ పర్సన్ ఎందుకయ్యిండు? హైదరాబాద్ రాజ్యంలో సాలార్జంగ్ వచ్చినాకనే దివానీ ఉందా? అంతకుముందు దివానీ పదవి లేదా? మరి సాలార్జంగ్ ఒక్కడే ఇంపాక్టెడ్ దివానీ ఎందుకయ్యిండు? వాస్తవానికి సాలార్జంగ్ ఎవరు? వాళ్ళ తాత కూడా మీర్ అలాం చెరువును తవ్వించిండు. మరి సిరాజ్ ఉల్ ముల్క్ అని వాళ్ళ మేనమామ, ఓకేనా? సిరాజ్ ఉల్ ముల్క్ అని సాలార్జంగ్ మేనమామ. మరి సిరాజ్ ఉల్ ముల్క్ ఎందుకు అంత పేరు రాలే? ఓకేనా? అంటే సమస్య తలెత్తినప్పుడే దానికి సొల్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అలా సాలార్జంగ్ అనేది రీఫార్మ్స్ తీసుకొచ్చిండు. సో కాబట్టి నేనేమంటున్నానంటే ఈ క్లాస్లో మీరు ప్రధానంగా మూడు విషయాలు చూడాలి. First, who is Salar Jung. Number 2, Salar Jung reforms తీసుకురావడానికి కారణభూతమైనటువంటి సంస్కరణలు ఏంటి, అంటే అంశాలేంటి. తర్వాత సాలార్జంగ్ ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చిండు. సో మొదటి రెండు అంశాలలో మీకు హైదరాబాద్ ప్రిన్స్లీ స్టేట్ యొక్క పరిపాలన ఎలా ఉంది ఆ టైంకి ఆయన వచ్చే నాటికి అనేది అర్థమవుతుంది మనకు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం. ఒక్కసారి చూడండి సార్, పీపీటీ తెచ్చిన ఈ మూడు అంశాలు అనేది కంపల్సరీ చూడాలి. చూడండి, సాలార్జంగ్ ఎవరు, పరిచయం, నేపథ్యం. నెంబర్ 2, సాలార్జంగ్ సంస్కరణలు తీసుకురావడానికి దోహదం చేసిన ప్రధాన కారణాలు ఏంటి. నెంబర్ 3, సాలార్జంగ్ సంస్కరణలు ఎన్ని దశల్లో జరిగినాయి, ఏమేమి ఉన్నాయి. ఇలా రెండు ఉంటాయి. మళ్ళా సాలార్జంగ్ సంస్కరణల దశలు అంటే మూడు దఫలుగా ఆయన సంస్కరణలు తీసుకొస్తాడు. అసలు ఏం సంస్కరణలు తీసుకొచ్చిండు అనేది కూడా చూద్దాం. ఫస్ట్ సాలార్జంగ్ ఎవరు, సాలార్జంగ్ నేపథ్యం చూద్దాం. సాలార్జంగ్ అప్పటికే దివానిగా ఉన్న సిరాజ్ ఉల్ ముల్క్. దివానీ అంటే ప్రధానమంత్రి అని అర్థం. ప్రజెంట్ భారత ప్రధానమంత్రి ఉన్నారు కదా, సో అలా అన్నట్టు. అప్పటికి హైదరాబాదు ప్రిన్స్లీ స్టేట్ అంటే రాష్ట్రం అని కాదు, ప్రిన్స్లీ స్టేట్ అంటే రాజ్యం, హైదరాబాద్ రాజ్యం అని అర్థం. సో ఇది కూడా ఒక దేశమే కాబట్టి ఇక్కడ ఈ దేశానికి ప్రధానమంత్రి ఉండేది. సో దివానీ అనేట ఆయన ఈయనకంటే ముందు సిరాజ్ ఉల్ ముల్క్ ఉండి, ఇలా మేనమామ సిరాజ్ ఉల్ ముల్క్. సో సిరాజ్ ఉల్ ముల్క్ తర్వాత మనోడు వచ్చిండు, ఎవరు? ఆ అల్లుడు సాలార్జంగ్ వన్. మరి నిజంగా సాలార్జంగ్ వన్ ఆయన పేరు కాదు అది. సాలార్జంగ్ వన్ సిరాజ్ ఉల్ ముల్క్ వాళ్ళ మేనల్లుడు పేరు యాక్చువల్గా మీర్ తురబ్ అలీ ఖాన్. మీర్ తురబ్ అలీ ఖాన్. అన్ని పీపీడీలు తెచ్చిన తురబ్ అలీ ఖాన్. సో మరి ఈ మీర్ తురబ్ అలీ ఖాను ఇలా మేనల్లుడు తర్వాత ఈయన రాజ్యానికి వచ్చిండు 1853లో. దాదాపుగా 30 సంవత్సరాలు ఈయన, అంటే 1883 వరకు 30 సంవత్సరాలు రూల్ చేసిండు ప్రధానమంత్రిగా.
మరి ఈయన కంటే ముందున్నటువంటి ప్రధానులు అంత ఇంపాక్టెడ్ ప్రధానులు ఎందుకు కాదు అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. ఎందుకు అనంటే ఇప్పుడు మనం చెప్పబోయేటటువంటి ఈయన పరిపాలనా సంస్కరణలో ప్రధానంగా రాజ్యాన్ని 5 సుబాలు చేసిందని చెప్తారు. 5 సుబాలు ఆల్రెడీ ఉన్నాయి. రాజ్యాన్ని 17 జిల్లాలుగా డివైడ్ చేసిరని చెప్తారు. 17 జిల్లాలు కూడా ఉన్నాయి అప్పటికి. మరి ఈయన చేసింది ఏంది అనంటే ప్రధానంగా డిఫరెన్స్ ఏంటంటే అప్పటి వరకు దివానీ ప్రాంతాలు, సర్ఫేకాస్ ప్రాంతాలు, ఓకేనా, ముందు క్లాసులో చెప్పినాం సర్ఫేకాస్ అంటే ఏంటి అని, దివానీ ప్రాంతం అంటే ఏంటో కూడా ముందు క్లాసులో చెప్పినాం, ఖచ్చితంగా చూడండి. దివానీ ప్రాంతాలు వేరు, అంటే దివాన్ ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలు వేరు. ఈ ప్రాంతాలకు సర్ఫేకాస్ ప్రాంతాలు కానీ, అదేవిధంగా జాగీర్ ప్రాంతాలు కానీ, అంటే దివాన్ ప్రాంతాలు, దివాన్ ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలు దివానీ ప్రాంతాలు. కానీ అందులోకి సర్ఫేకాస్ ప్రాంతాలు కానీ జాగీర్ ప్రాంతాలు కానీ లేక ఉండే అంతకుముందు. అవి సపరేట్గా ఓన్లీ సర్ఫేకాస్ తెలుసు కదా, రాజు నిజాం రాజుకి వెళ్ళిపోతుండే అక్కడి నుంచి, ఇది నిజాం పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలు. సో జాగీర్ ప్రాంతాలు ఇలాంటివన్నీ కూడా ఈ వ్యవస్థ ఏదైతే ఉన్నదో పునర్వ్యవస్థీకరించిండు. అంటే ఇప్పుడు కేసీఆర్ చేసిండు కదా, 10 జిల్లాలను ఏం చేసిండు, 33 జిల్లాలు చేసిండు కదా. సో ఇలా సర్ఫేకాస్ ప్రాంతాలు కానీ, అత్యధికంగా ఆదాయం వచ్చేటటువంటి సర్ఫేకాస్ ప్రాంతాలు కానీ, అదేవిధంగా అత్యధిక ఆదాయం వచ్చేటటువంటి జాగీర్ ప్రాంతాలు కానీ ఎల్లకి తీసుకొచ్చిండు రాజ్యం యొక్క పెరగాలని, అంటే ఆదాయం పెరగాలని దివానీ కిందికి తీసుకొచ్చిండు, అంటే ప్రధానమంత్రి కిందికి తీసుకొచ్చిండు, దివానీ ప్రాంతాలలో భాగంగా కలిపేసిండు. ఇది చాలా చాలా కీలకమైనటువంటి ఇంపార్టెంట్ విషయం, ఎందుకంటే ఇదే అసలు విషయం. ఆల్రెడీ సుబాలు ఉన్నాయి గతంలో, మరి ఆయన చేసినటువంటి సంస్కరణలు ఏంటి అంటే వీటిని అందులోకి తీసుకొచ్చిండు. చెప్పడం మీరు ఖచ్చితంగా చెప్పండి, నిజాం రాజ్యానికి ఇక్కడ వచ్చినటువంటి సాలార్జంగ్ రాగానే ఈ పని చేసిండని చెప్పండి. 5 సుబాలుగా పాలనా సౌలభ్యం కోసం 5 సుబాలుగా 17 జిల్లాలుగా విభజన చేసిందని చెప్పండి, డెఫినెట్లీ చెప్పండి. సో దాంట్లో భాగంగా అంటే సుబాలని కానీ జిల్లాలను కానీ పునర్వ్యవస్థీకరణ చేస్తూ పాలనా సౌలభ్యం నిమిత్తం రాజ్యం యొక్క ఆదాయం పెరగడం కోసం ఈ దివానీ ప్రాంతాలలోకి దివానీ ప్రాంతాల కిందకి సర్ఫేకాస్ ప్రాంతాలను జాగీర్ ప్రాంతాలను తీసుకొచ్చిందని చెప్పాలి. ఓకేనా? మరి నిజంగా ఈయన వచ్చే నాటికి, ఇదంతా కూడా ఇంట్రడక్షనే సార్, అసలు మనం లెసన్లోకి దిగలేదు. ఈయన వచ్చే నాటికి మనం చెప్పినాం ఏమేమి చూడాలి ఫస్ట్ ప్రధానంగా అని చెప్పినాం. 1853 నుంచి 83 మధ్యన 30 ఏళ్ళు చేసినని చెప్తున్నాం. ఈయన అసలు పేరు మీర్ తురబ్ అలీ ఖాన్ అని చెప్తున్నాం. ఈయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివిండు. ఓకేనా? వెనక పీపీటీ పెట్టి చెప్తున్నా చూడండి. ఓకేనా? ఈయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివిండు.
ఈయనకు పరిపాలనా విషయంలో విద్య నేర్పడానికి ఒక ఆంగ్లేయ అధికారి డైటన్ అనే ఆంగ్లేయ అధికారి దగ్గర పరిపాలన నేర్చుకుండు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివిండు. ఈయన అసలు పేరు మీర్ తురబ్ అలీ ఖాన్. చరిత్రలో సాలార్జంగ్లు ముగ్గురు కనిపిస్తారు సార్, చాలా చాలా ఇంపార్టెంట్. సాలార్జంగ్ 1, సాలార్జంగ్ 2, సాలార్జంగ్ 3. సాలార్జంగ్ అంటే అందగాడు అని అర్థం. ఇది ఈయనకి ఇచ్చినటువంటి బిరుదు. హైదరాబాదు దివాన్గా పనిచేసినటువంటి మీర్ తురబ్ అలీ ఖాన్కి బ్రిటిషర్స్ ఇచ్చినటువంటి బిరుదు సాలార్జంగ్. ఈయన తరువాత మీర్ తురబ్ అలీ ఖాన్కు మళ్ళా మేనల్లుడు వస్తాడు. ఈయనేమో సిరాజ్ ఉల్ ముల్క్ మేనల్లుడు, మళ్ళా మీర్ తురబ్ అలీ ఖాన్ మేనల్లుడు మళ్ళా మీర్ లాయక్ అలీ, మీర్ లాయక్ అలీ, ఆయన రెండవ సాలార్జంగ్. ఫస్ట్ ఆయన మీర్ తురబ్ అలీ ఖాన్ అంటున్నాం, ఫస్ట్ సాలార్జంగ్.